ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వైశాఖ మాసంలోని శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణిమని వైశాఖ పౌర్ణిమ అని అంటారు. రోజూ చేసే పూజలు ఒకెత్తైతే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణిమ ఎప్పుడు వచ్చింది, పౌర్ణిమ రోజున ఎలా పూజ చేస్తే మంచిది, ఏ పరిహారాలు పాటించాలనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారము మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి వచ్చింది. ఈ సమయంలో పూజ చేస్తే చాలా శక్తివంతంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తే సాంప్రదాయంగా ఉంది. వైశాఖ పూర్ణిమ నాడు గ్రహాలు అనుకూల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజకు రెట్టింపు ప్రయోజనాన్ని పొందుతారు. ఈ పౌర్ణమి నాడు శివయోగం, సర్వార్థ సిద్ధియోగం ఉంటుంది. అలాగే గురు శుక్రుల కలయిక వల్ల రాజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజలు వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజలు రెట్టింపు పుణ్యఫలాన్ని ఇస్తున్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. భవిష్యత్తు పురాణాల ప్రకారము ఈ వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పౌర్ణిమల కంటే ఈ వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. మే 23వ తేదీన అనగా గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తి అయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథ వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు అక్షంతలు చేతికి తీసుకొని మనస్ఫూర్తిగా దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి అక్షంతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీరు కోరుకున్న పనులన్నీ ఇంకా ఆటంకాలు కూడా లేకుండా పూర్తవుతాయి. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ కూడా వినాశనం అయ్యి మోక్షప్రాప్తి కలుగుతుంది.
అలా అని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్య అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయ వల్ల మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపద దేవతకు అయినా అంటే సంపద దేవత అయిన శ్రీ మహాలక్ష్మికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపం వెలిగిస్తే రోజు పూజ పుణ్య ఫలితం దక్కుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున పచ్చి పాలతో అంటే పచ్చి పాలలో పంచదార బియ్యం కలిపి రాత్రి 7 గంటలకు చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణువు నివసిస్తాడని, కాబట్టి ఈ పౌర్ణమి రోజున గంగ నీటిలో తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. వైశాఖ పౌర్ణమి రోజున సమస్త దేవతలు అందరూ నది స్నానం చేసి కూర్మావతారంలో విష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే వైశాఖ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ వినాశనం అయ్యి మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నది స్నానం చేయాలి. నదిలో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని, ఇలా చల్లుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి, దైవశక్తులు ప్రవేశిస్తాయని పురాణాల ప్రకారము చెబుతున్నారు. పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధల నుండి నెలలోపు తీరిపోతాయని చెబుతున్నారు. మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసి కనకధార స్తోత్రం పఠించాలి. పూర్ణిమ రోజున ఒక రూపాయి బిళ్ళకు పసుపు పూసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలు ఉంటే అవన్నీ కూడా విజయవంతంగా పూర్తి అయ్యి కావాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగిస్తే మీ పనిలో ఏ అడ్డంకులు రాకుండా మంచి విజయాలను సాధిస్తారు. అలాగే పితృదోషం ఉన్నవాళ్ళు మాత్రం, శని దోషాలు ఉన్నవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేస్తే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు.
పౌర్ణమి రోజున దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా వైశాఖ పౌర్ణిమ రోజు నెయ్యి దానం చేయడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని, గ్రహయోగ బాధలు పోతాయని విశ్వాసం. అలాగే మీకు వీలైనంత వరకు పేదలకు దానం చేసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడితే చాలా మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానం అయినా సరే కోటి రెట్ల పుణ్యఫలాన్ని లభిస్తుంది.